దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు గతించిన దినాలన్నీ కూడా కాచి కాపాడి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జూన్ నెల పదో తారీఖు ఈ యొక్క శుభ మంగళవారము ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఈ ఉపవాస ఉజ్జీవ సహవాస ప్రార్థన కూడికలు జరిగించుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతగా ఎంచుకుంటూ క్రమం తప్పకుండా ప్రతి మంగళవారం కూడా ఈ యొక్క ఉపవాస సహవాస కూడికలో పాల్గొనడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి ధన్యతగా ఎంచుకుంటూ దయతో మనందరము కలిసి ప్రభువుని స్తుతిస్తూ ప్రభు నామాన్ని మహిమపరచుదామండి. దేవునికి స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. ప్రభు సన్నిధానంలో దేవుని యొక్క నామాన్ని మనం మహిమపరుద్దాం. దయతో ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా, స్తుతి నాయనా, స్తుతి నాయనా, స్తుతి నాయనా, స్తుతి నాయనా. మహోన్నతుడు, మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన అతి పరిశుద్ధమైన దివ్యమైన నామమును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. నాయన, స్థలము నీది, బిడ్డలు నీ వారు. నీ పాద సన్నిధానంలో చేరి నిన్ను స్తుతించుకుని కొని ఆడుకుని భాగ్యం మాకు అందరికీ దయచేయమడుగుతూ ఉన్నా. నీ వాక్యం సెలవిస్తూ ఉంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్మరిస్తారో వారి మధ్య నేను ఉంటానని వాగ్దానం ఇచ్చిన వాగ్దానకర్త నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతి అయిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. నాయన, ఈ దినాన్ని ప్రత్యేకమైన రీతిలో నా ప్రభా నీ పాద సన్నిధానంలో ప్రభా నీ నామాన్ని మహిమపరిచేటువంటి భాగ్యం మీరు మాకు అనుగ్రహించమడుగుతూ ఉన్నా. నాయనా, నీ చిత్త ప్రకారమే ప్రభా ఈ కూడికలు జరిగించడానికి మీరే సహాయం చేయమడుగుతూ ఉన్నా. నాయనా, ఇదిగో తండ్రి, అనేక మంది బిడ్డలు నాయన అనేకమైనటువంటి పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు సమస్యలకు గురవుతూ ఉన్నారు. ఎంతో వేదన చెందుతున్నారు, దుఃఖిస్తున్నారు, రోధించబడుతున్నారు. నాయన, ఇదిగో తండ్రి, అనేకమైనటువంటి అస్తవ్యస్తలు పడుస్తూ ఉన్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. మేమైతే ప్రభా ఇంకను ప్రభా సజీవంగా మమ్మల్ని ఉంచావు. నీ కృప, నీ దయలో, నీ దీవెనలతో, నీ ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపావు, నడిపించావు, బలపరిచావు, సహాయం చేసావు తండ్రి, నీకు వందనాలు. నాయనా, నీ పాద సన్నిధానంలో చేరి నేను స్తుతిస్తూ ఉండగా, నిన్ను ఆరాధిస్తూ ఉండగా ఏడంతలాత్మ కుమ్మరింపు అభిషేకంతో నింపమడుగుతూ ఉన్నా. ఎంతమంది బిడ్డలైతే యూట్యూబ్లో, అలాగే జూమ్లో, అలాగే ప్రత్యక్షంగా ప్రభా నీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, వారందరినీ కూడా పేరు పేరు చెప్పిన మీరు దీవించి ఆశీర్వదించమడుగుతూ ఉన్నా. నాయన, ఇదిగో తండ్రి, పాటల ద్వారాగా, ధ్యాన కీర్తన ద్వారాగా, నాయన నీ మాటల ద్వారాగా నీ నామాన్ని మహిమపరిచే భాగ్యం మాకు అనుగ్రహించమడుగుతూ ఉన్నా. నాయన, నీ పాద సన్నిధానంలో వట్టి వారిగా మట్టి వారిగా ఉన్నటువంటి మమ్మల్ని దీవెనలతో, ఉచితమైన ఆశీర్వాదాలతో ప్రతి ఒక్క బిడ్డను తృప్తిపరిచి, నింపి, నడిపించి, బలపరిచి సహాయం చేయమడుగుతూ ఉన్నాను. ఆయన ప్రాముఖ్యంగా ఈ రాత్రి ఈ స్థలంలో కూడి నీ పాద సన్నిధానంలో అంగలారుస్తూ ఉండగా మంగళార్పు నాట్యంగా మార్చేవాడు నీవే కనుక నిశ్చయముగా నీ కార్యాలు మీరు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు అత్యున్నతమైన పరిశుద్ధ చేసి కూడికను ప్రారంభిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాట దేవుని నామాన్ని మహిమపరుద్దామండి. దేవునికి స్తోత్రం. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే. ఇచ్చిన నీవే బలి కోరగా, ఇచ్చిన నీవే అబ్రహాములా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. సర్వము పోయినా శరీరము కుళ్ళినా నాను వారే వెలివేసినా, సర్వము పోయినా, శరీరము కుళ్ళినా, నాను వారే వెలివేసిన, ఆప్తులంతా శత్రువులైనా, ఆప్తులంతా శత్రువులైనా, అంతము వరకు సహించిన ఆయోబుల నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను.
నాకేమున్నా ప్రభువా
నీకర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను. నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ
దయ వలనేనయ్యా,
నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నీకర్పిస్తాను. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలు. క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలు. ఇదిగో నేను ఉన్నానయ్యా, ఇదిగో నేను ఉన్నానయ్యా, దయతో నన్ను గైకొనుమయ్యా నా యేసయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను. నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను. నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నానో నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను.
నాకేమున్నా ప్రభువా
నీకర్పిస్తాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. పాపమంతా పోయెను, రోగమంతా తొలగెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. పాపమంతా పోయెను, రోగమంతా తొలగెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయములోనే, ఆత్మలోని దేవుడు గుర్తించే నన్ను అద్భుతమద్భుతమే. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయములోనే, అద్భుతమే. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందమానందమే నా యేసుని సన్నిధి. యేసు జీవమిచ్చు యేసు జయంపై జయమిచ్చును.